నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కొత్తగా రూపొందించిన మూడు క్రిమినల్ చట్టాలకు వ్యతిరేకంగా ప్లకార్డులతో తెలంగాణ హైకోర్టులో గేట్ వద్ద హైకోర్టు న్యాయవాదులు రఘునాథ్, జగన్, శ్రీకాంత్, హైకోర్టు న్యాయవాదుల సంఘం సమన్వయకర్త వెంకటేష్ ఇంద్రవల్లి ఆధ్వర్యంలో న్యాయవాదులు పాల్గొన్నారు. ఈ చట్టాలను కేంద్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు.
తొంభై రోజుల వరకు బెయిల్ రాకుండా కస్టడీలో ఉంచే చట్టాలను వెంటనే, నిరసన తెలిపే హక్కును హరించే చట్టాలను వెంటనే, నిరసన తెలిపే హక్కును హరించే చట్టాలను వెంటనే, సామాజిక సందేశాలను ఇచ్చే చిత్ర పరిశ్రమ స్వేచ్ఛను హరించే చట్టాలను వెంటనే.
ఈరోజు దేశవ్యాప్తంగా అమలు కానున్న క్రిమినల్ లాస్ను వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇది పార్లమెంట్లో వచ్చినప్పుడు ప్రతిపక్షాలన్నీ స్టాండింగ్ కమిటీకి రిఫర్ చేయమన్నారు. స్టాండింగ్ కమిటీకి రిఫర్ చేయకుండా ప్రతిపక్షాలను మొత్తము సస్పెండ్ చేసి ఈ చట్టాలను అమలు చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఒక ప్రజాస్వామికమైన దేశంలో మన కాన్స్టిట్యూషన్ను అనుగుణంగా చట్టాలు చేయాలి, కానీ అప్రజాస్వామికంగా ఈ చట్టాలు చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఊపా లాంటి చట్టాలను, ప్రత్యేక చట్టాలను ఇందులో డైరెక్ట్గా పీనల్ అఫెన్స్లో మార్చడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ పదేళ్ల నుంచి ఈడీ, సిబిఐ, ఐటీలను ఉపయోగించి ప్రతిపక్ష నాయకులను బెదిరించినట్టు దేశంలో ప్రజాస్వామికవాదులను, మేధావులను, ప్రజా సంక్షేమాన్ని పాటుపడే వ్యక్తులందరినీ అరెస్ట్ చేయడానికి కొత్త చట్టాలు తీసుకురావడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము వెంటనే డిమాండ్ చేస్తున్నాము, దీనిపై తీవ్రమైన చర్చ జరిగి అందరి అనుకూలమైన డిస్కషన్ జరిగి ప్రజలలో విస్తృత సమాచారం తీసుకున్న తర్వాత మేధావుల నుంచి, అందరి నుంచి, న్యాయ కోవిదుల నుంచి సమాచారం తీసుకున్నాక దీన్ని సవరించి దీని మీద నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేస్తూ.